వారు పోగొట్టుకున్నటువంటి వస్తువులు కానీ లేదా పర్సులు కానీ వారికి దొరికినప్పుడు వారి మనసులో ఆనందం కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి పోలీసు వారి రావడం ద్వారా వారందరూ కూడా ఈ ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి భక్తుల యొక్క భక్తులకు సూచనలు, సలహాలతో పాటుగా తప్పిపోయిన వారు కానీ వారికి సంబంధించిన వస్తువులు కూడా దొరికినప్పుడు అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా భక్తులు ఎవరైనా సరే మీకు సెల్ ఫోన్లు కానీ ఏదన్నా పొరపాటున మనీ పర్సులు కానీ బంగారు ఆభరణాలు కానీ దొరికితే కనుక దయచేసి ఉంచుకోకుండా పక్కన ఉన్నటువంటి పోలీసు వారికి ఆర్డర్ చేస్తే ఎవరైతే పోగొట్టుకున్నారో వారికి మేము హ్యాండ్ ఓవర్ చేస్తామండి. నిజంగా పోగొట్టుకున్న వారి కళ్ళలో కనిపించే ఆనందం ఎంత అంత కాదు.
ఎలాగనా?
వాళ్ళ యొక్క ఆనందం కానీ ఆశీస్సులు కానీ ఎవరైతే అందజేశారో వారికే చెందుతాయి. ఎంతో పుణ్యం అది. ఈ విషయాన్ని గమనించినట్లయితే మనం ఏమి దొరికినా సరే హ్యాపీగా అందజేస్తాం. భక్తుల విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక కేంద్రం, పుణ్యక్షేత్రం. మనం అమ్మవారిని దృష్టిలో పెట్టుకుని దర్శనం కోసం వచ్చాం కాబట్టి మన మనసంతా కూడా మానవ సేవయే మాధవ సేవ అనే కాన్సెప్ట్తో ఉంటే కనుక ఇటువంటి పుణ్యకార్యాలు చేస్తూ ఉంటాం. నిజంగా పర్సులు పోగొట్టుకున్న వారు తీసుకువెళ్తున్నారు, తప్పిపోయిన వారు వాళ్ళ వాళ్ళు కలుస్తున్నారు. అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ తన యొక్క బాధ్యతాయుతంగా వ్యవహరించి చక్కగా కృతకృత్యమైన తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. అలాగే భక్తులకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఎదురైనా సరే మీ ప్రక్కన ఉన్నటువంటి పోలీసు వారికి తెలియజేసినట్లయితే వారు కమాండ్ కంట్రోల్ సెంటర్ తెలియజేస్తారు. మీ అనౌన్స్మెంట్ ద్వారా మిగతా వాళ్ళు కూడా తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. పోలీసు వారు భక్తుల మధ్యలో ప్రతి చోట కూడా మఫ్టీలో.